మనకి భూమి మీద ఏర్పడిన పద్నాలుగో పదార్థం సిలికాన్ అండి. సిలికాన్ అనేది మనకి భూమి మీద దాదాపుగా ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే మైక్రోచిప్స్ తయారీలో కానీ, సెమీ కండక్టర్ల తయారీలో కానీ, ఇంకా గాజు పరిశ్రమల్లో గాజు గ్లాసులు కానీ, గాజు పాత్రలు తయారు చేయడం కానీ, ఇంకా పరిశ్రమలో విరివిరిగా సిలికాన్ అనేది యూజ్ చేస్తారు. సిలికాన్ అనేది మనకి భూమి మీద రెండు రూపాయలు లభిస్తుంది. ఒకటి సిలికా మరియు సిలికేట్. సిలికా సిలికా అనేది రెండు ఆక్సిజన్ అణు ఆక్సిజన్ పరమాణుతో కలిసి సిలికాన్ డయాక్సైడ్ అనేది ఏర్పడుతుందండి. దీని యొక్క రూపాలు సాధారణంగా మనకి ఇసుక, ఇంకా క్వార్జ్ ఇట్లాంటి రూపాల్లో మనకి సిలికా అనేది లభిస్తుంది. ఇంకా సిలికేట్ అంటే ఆమ్ల ఆమ్లజని ఇంకా ఇతర మూలకాలతో కలిసి ఏర్పడిన దాన్ని సిలికేట్ అంటారండి. ఇది ఇది ఎలా లభిస్తుందంటే మనకి సున్నపు రాయి, కొన్ని రకాల రాయిలు, ఇంకా మైకా ఇట్లాంటివి ఉంటాయి కదా, దీంట్లో మనకి సి సిలికేట్ అనేది లభిస్తుంది. ఇంకా గ్రానైట్, సున్నపు రాయి, ఇంకా ఆస్బెస్టాస్ ఇట్లాంటి రూపంలో మనకి సిలికాన్ సిలికేట్ అనేవి లభిస్తాయి. సో ఇట్లా మనకి సిలికాన్ అనేది గ్రానైట్ పరిశ్రమల్లో కూడా మనకి ఎక్కువ మొత్తంలో యూజ్ అవుతుంది. కాబట్టి సిలికా అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఒక యుగ సిలికాన్ యుగం నడుస్తుందండి. అదే సెల్ ఫోన్లో మనం వాడే మైక్రోచిప్స్ కానీ ఇంకా ఇవి.